మార్కు సువార్త మార్కు సువార్త మార్కు సువార్త పదహారవ అధ్యాయం, మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరో వచనం నుండి, మార్కు సువార్త పదహారవ అధ్యాయం ఆరో వచనం నుండి. అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడైన యేసును మీరు ఎతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు అని చెబుతూ చెబుతూ వారు బయటికి వచ్చి విస్మయముంది వణుకుచూ సమాధి యొద్ద నుండి పారిపోయి వారు భయపడినందున ఎవనితోనూ ఏమీ చెప్పలేదు. ఎందుకంటే అప్పటికి ఇంకా కనబడలేదు. దూత చెప్పిన మాట ఆ మాట అలానే గుర్తుపెట్టుకోండి, ఆ మాట అలాగే గుర్తుపెట్టుకోండి. కిందకు వచ్చేసరికి ఆ కిందికి రండి. పద్నాలుగు వచ్చిన పిమ్మట పదకొండు మంది శిష్యులు భోజనం కూర్చున్నప్పుడు ఆయన వారికి ప్రత్యక్షమై తాను లేచిన తర్వాత తను చూసిన వారి మాట నమ్మనందున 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 నమ్మలేకపోతున్నందున నమ్మనందున వారి అపనమ్మక నిమిత్తము వారి హృదయ కాఠిన్యము నిమిత్తము వారిని గద్దించెను. కిందికి ఇంకా మరియు మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మి బాప్తిసం పొందిన వాడు రక్షింపబడతాడు, నమ్మని వానికి శిక్ష విధింపబడుతుంది. నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనబడిన అనగా నా నామమున దయ్యాలు ఎలగొడతారు, కొత్త భాషలు మాట్లాడతారు, పాములను ఎత్తుపట్టుకుంటారు, మరణకరమైనది ఏది తాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుతారు. ఇవి మీకు రుజువులు, నేనే, మీరే, మీకే నేను పవరిస్తున్నాను, వెళ్ళండి అన్నాడు. ఈ దేవుడితో వచ్చిన గమ్మత్తు ఏంటి చెప్పిన, ప్రూవ్ చేసుకుంటాడు తనను తాను, తనను తాను రుజువుపరుచుకుంటాడు. నమ్మేయండి, అలా అనుకోవాలి, ప్రశ్నించకూడదు అండి. నీకు ఏ ప్రశ్నలు ఉన్నా నన్ను అడుగు, నీకు ఏ ఏతు ఉన్నా నన్ను అడుగు, నీ ప్రశ్నకి చెప్పండి నేను సమాధానం చెప్తా. నా పునరుద్ధానం కోసం అడుగుతావో, నా జననం కోసం అడుగుతావో, నా గతకాలం కోసం అడుగుతావో, నా ఉనుకు కోసం అడుగుతావో, ఏ కోణంలో అయినా ఆయన అడుగు, ఆయన చెబుతాడు. ఆయన ఆయన చెబుతాడు ఆయన. అందుకే అలా మాట్లాడుతూ మాట్లాడుతూ ఎన్నో విషయాలు చెప్పాడు, ఎన్నో విషయాలు చెప్పాడు, తిరుగులేని ఆధారాలు ఇచ్చాడు. నేను అడుగుతున్నాను, ఇదంతా నిజం కాదనుకోండి, ఓకే వదిలేండి, ఇదంతా నిజం కాదు. శిష్యులు ఏదో క్రియేట్ చేసి ఆ సువార్తలు రాసేశారు, శిష్యులు ఏదో క్రియేట్ చేసి ఆ లెటర్స్ రాసేశారు, శిష్యులు ఏదో క్రియేట్ చేసి ప్రకటన గ్రంథం రాసేశారు అనుకుందాం అనుకుందాం బయట వాళ్ళ యొక్క వ్యూలో మనం తీసుకుందాం. ఒకవేళ అలాగైతే ఖచ్చితంగా రెండు వేల సంవత్సరాల నుంచి తెగ తొవ్వెత్తున్నారండి పురావస్తు శాస్త్రవేత్తలు. బాడీ దొరికిందా? గమ్మత్తేంటి చెప్పిన, మూడు వేల సంవత్సరాల క్రితం ఉన్న మమ్మీలు దొరుకుతున్నాయి. మమ్మీ అంటే సొంత మమ్మీ కాదు, ఈజిప్ట్లో ఉన్న బాడీస్, ఫరో శవాలు దొరుకుతున్నాయి, ఫరో యొక్క భార్య శవం దొరుకుతుంది, కొడుకు శవం దొరికింది మొన్న. మూడు వేల మూడు వేల ఐదు వందల క్రితం శవం దొరికింది. ఎన్నో శవాలు దొరుకుతున్నాయి. మూడు వేలు నాలుగు వేలు సంవత్సరాలు. ఎప్పుడు అబ్రహాం సమాధి ఇప్పుడుకుందండి, ఎప్పుడు దావీదు సమాధి ఇప్పుడుకుందండి, ఎప్పుడు ప్రవక్తల సమాధులు అండి ఇప్పుడుకున్నాయండి. నాలుగు వేలు మూడు వేలు సంవత్సరాల క్రితం ఉన్న శవాలైనా దొరుకుతున్నాయి. కానీ యేసు ప్రభు శవం ఎందుకు దొరకలేదు? శవమంతా వద్దు కానీ, ఉదయం చెప్పాను వినండి వీలైతే, శవమంతా వద్దు కానీ అడుగుతున్నాను, ఆయన బాడీలో చిటికెని వేలు చివరి ఎముకు దొరికితే చాలండి, మొత్తం కొలాప్స్ క్రిస్టియానిటీ అంతా మొత్తం పోయినట్టే. ఆ చిటికెని వేలు చివరి ఎముకు దొరికితే చాలు పోయినట్టే. ఎందుకంటే ఇక ఆ చిటికెని వేలు చివరి కొన దొరికితే ఆయన బాడీ నిజంగా భూమి మీద ఎక్కడో ఉందనేగా. చిటికెని వేలు కాదు కదా చెప్తున్నాను, ఆయన తల వెంట్రుక కూడా దొరకదు. ఆయన బాడీ మీద ఉన్న ప్రతి అణువు నూతనత్వం అయిపోయింది. ఆయన బాడీ ప్రతి అణువు అణువు బాగా వినండి, నూతన సృష్టిగా మారిపోయే దాని పేరు బైబిల్ పరిభాషలో దాన్ని ఏమంటారంటే మహిమా శరీరం, న్యూ లైఫ్ అన్నారు దాన్ని. కొత్త వింత, వేరొక టర్న్ తీసుకుంది ఆ జీవితం, మన ఊహలకు అర్థం. అందుకే చూడండి, పురాతనమైన వ్యక్తుల చరిత్రల చరిత్రలు ఉన్న ఆ రాజుల శవాలైనా దొరుకుతున్నాయి కానీ నేను ఎందుకు దొరకట్లేదు? దొరికితే ఎప్పటికీ ఊరుకుందిరా మనల్ని ఎక్కిరించేద్దరు. దొరికితే క్రైస్తవ్యాన్ని ఎటకారం చేసేద్దరు. దొరికితే ముందు ఊరుకుందిరా. ఎవడా అన్నాడు నిన్న మొన్న పేపర్లో పడింది, సరిగ్గా ఈ గజకర్ణ గోకర్ణ గారు కావాలని గుడ్ ఫ్రైడేకి దగ్గరికి వార్తలు వేస్తారండి వీళ్ళందరూ. ఆ నేషనల్ జాగ్రఫీ ఉందా? చూస్తారు చూడరా ఛానల్ అది? చూడరు. అవి ఎందుకు చూస్తారు? నేషనల్ జాగ్రఫీలో సరిగ్గా కావాలని కిల్లింగ్ జీసస్ అనే ప్రోగ్రాం ఎప్పుడు వేస్తాడండి వాడు. దానికి పెట్టుబడిదారులు అరబ్ ముస్లిమ్స్, వాళ్ళ డైరెక్టర్లు వాళ్ళే, వాళ్ళు వేస్తారు కిల్లింగ్ జీసస్ కిల్లింగ్ జీసస్ అని. యేసు ప్రభు నిజంగా తిరిగి లేవలేదని ఎంత దొంగ స్టోరీ చెప్తారో. సరిగ్గా అదే టైంలో ఇంటర్నేషనల్ ఛానల్స్లో సరిగ్గా ఆ డాక్యుమెంటరీ తీసాడుగా, దాని పేరు డావిన్సీ కోడ్, ఆ మూవీ వేస్తుంటారు. ఎన్ని చేస్తారు, ఎన్ని అనుకుంటున్నారు, ఎన్ని కుప్పుగంతులు, ఎన్ని ఎటకారాలు నడుతున్నాను. ఎంత ఉడికిపోయి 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 ఉన్నారు. ఈ ఉడికిపోయిన వాళ్ళకి యేసుప్రభు ఎంటుకు దొరికితే చాలండి, ఎంత ఎటకారం చేస్తారో మనల్ని, ఎంత ఎటకారం చేస్తారో. అందుకే బైబిల్ అంది, ఆయన ఎముక ఎరవబడలేదు, ఆయన శరీరంలో ఏ భాగం ఎడబడలేదు, ఆయనను గూర్చిన ఎవిడెన్స్ అది జర్మన్ మ్యూజియంలో ఉందో బ్రిటిష్ మ్యూజియంలో ఉందో కన్ఫ్యూజ్ నాకు. మొత్తం మీద ఆయన గూర్చిన ఎవిడెన్స్ ఏదన్నా ఉంది అంటే ఆయనకి కప్పిన పేత వస్త్రం ఈ రోజుకి ఉంది. మీరు చూడండి, గూగుల్ తల్లిని అడిగి, జెమినీని అడగండి, ఏని అడగండి, ఇంకెవరు వచ్చారు అక్కల చెల్లెలు చెప్పండి, వాళ్ళని అడగండి. ఇప్పుడు వచ్చిన కొత్త కొత్త యాప్లో వాళ్ళని అడగండి. ఇప్పటికీ ఆయన ప్రేత వస్త్రం, ఇప్పటికీ ఆయన అంగి, ఆయన కట్టిన అంగి ఆయన ముఖంతో సహా ముద్రింపబడాలా ఉంది. ఇంకేం కావాలి?
ఇంకా యోహాను సువార్త ముగిద్దాం. యోహాను సువార్త ఇరవై అధ్యాయం, యోహాను సువార్త ఇరవై అధ్యాయం, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన నుండి, యోహాను సువార్త ఇరవై అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన నుండి.
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా వారితో వారితో లేకపోయెను.
యేసు వచ్చినప్పుడు పన్నెండు మందిలో ఒకడైన దిదుమానబడిన తోమ వారితో లేకపోయెను గనుక
కనుక మిగిలిన శిష్యులు మేము ప్రభువును చూచితిమని అతనితో చెప్పగా, అతడు నేను ఆయన చేతులలో మేకులు
మేము ప్రభువును చూసితమని మేము ఆయన చేతుల్లో మేకులు మేకుల గుర్తులు చూసి నా వ్రేలు ఆ మేకుల గుర్తుల్లో పెట్టి నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితే గాని నమ్మనే నమ్మనని.
గుర్తులు చూసి నా వ్రేలు ఆ మేకులు గుర్తులు
మన బాబు ఈయన ఎవరు చెప్పండి? అందుకే మన ఇండియాకి రప్పించాడేమో అనుకుంటాను నేను. ఫిఫ్టీ ఎయిట్లో వచ్చారుగా. ఆయన అంటున్నాడు, ఆయన డైలాగులు చూడండి ఎలా ఉన్నాయి, నమ్మనే నమ్మను నమ్మను. అరే పీటర్ అలా వరిగిరి అనుకున్నాను లేదు నాకు తెలియదు, కానీ ఫ్రెండ్స్ కదండి వాళ్ళు. లేదురా నమ్మలేను రా, నమ్మలేకపోతున్నాను రా, నా చేతులతో తాకాలి, నా చెవులతో వినాలి, నా చూపులతో నేను చూడాలి, అలాగైతే నమ్ముతాను రా అంటే ఈయన ఎవరో తెలుసా? సైన్స్ కావాలి ఇప్పుడు ఈయనకి. సైన్స్, సైన్స్, ఎవిడెన్స్. సైన్స్ అంటే ఏంటండి? సైన్స్ ఎప్పుడు నమ్ముతారండి? సైన్స్ అంటే ఏంటి? ప్రాక్టికల్గా ప్రూవ్ చేయబడితేనే సైన్స్. ఇప్పుడు సైన్స్ ఎవిడెన్స్ కావాలి ఆయనకి. సైన్స్ ఆయన అడుగుతున్నాడు, ఏది ఏది నేను చూడాలంటే ఎనిమిది దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉన్న తలుపులు మూయబడి ఉండగా యేసు వచ్చి మధ్య నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అన్న తర్వాత తోమా చూసి, నీ వ్రేలు ఇట్టు చాచి చూచి నా చేతులు చూడుము, నీ చెయ్యి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసకు. వింతేడు చెప్పిన ఆయన లేనప్పుడు అన్నమాట ఆయన వచ్చినప్పుడు ఆయనకి ఎవరో చెప్పకుండానే అంటున్నాడు, చెయ్యగా పెడతా అన్నావు పెట్టవయ్యా అన్నాడు. గాయాలు చూడు, నన్ను చూడు, నా స్వరం చూడు. మీకు ఇవి చదువుతుంటే మీకు ఏమనిపిస్తుందంటే, నమ్మని వారిని నమ్మేలాగా తనను తాను చెప్పండి రుజువుపరుచుకుంటాడు ఆయన. ఇది దేవుడికున్న గొప్పదనం. అయ్యో అలా అనకూడదండి అండో ఆయన. అయ్యో దేవుడిని అలా అంటున్నారేంటండి అండాయన. నువ్వు అలాగే ఇలాగన్నా నీకు ఆన్సర్ కావాలా నేను చెప్తాను అంటాడు ఆయన. అందుకే చూడండి, ఆయన తిరిగి లేచడానికి ప్రవచనాలు ఉన్నాయి. ఆయన తిరిగి లేచడానికి ప్రవచనసారమే కాదు, ఆయన తిరిగి లేచడానికి చెప్పండి రుజువులు ఉన్నాయి. ఇప్పుడు చెప్పండి, ఒకటి ప్రవచనసారం, రెండు రుజువులు, మూడవే రెండవ అధ్యాయం ముప్పై రెండులో ఏమంటున్నాడు చూడండి, ఈ సువార్తకి మేమందరం చెప్పండి సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. ఈ సువార్తకి మేమందరం సాక్షులు. పేతురు గారి ప్రసంగంలో చివరి ఎండింగ్ మెసేజ్ ఆయన ఏ విధంగా ల్యాండింగ్ ఇస్తున్నాడు చూడండి ఆ మెసేజ్కి. ఈ మెసేజ్ యొక్క సారం ఈస్టర్ సండేలో మీరందరూ ఇక్కడొక్క మాట నేర్చుకుని మీ హృదయంలో మీ హృదయాల్లో రాసుకుని పోవలసిన మాట ఏంటో తెలుసా? దేవుడు ఆయన లేపాడు, దీనందరికీ మేము సాక్షులు. హృదయంలో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి.
మీ గుండెల్లో రాసుకుని వెళ్ళిపోండి ఇంటికి, మీ మనసుల్లో రాసుకుని ఇంటికి వెళ్ళిపోండి. దీనికి మేము సాక్షులం, దీనికి మేము సాక్షులం. అంటే ఈ మెసేజ్, ఈస్టర్ సండే మెసేజ్ లేదా పేతురు గారి ప్రసంగం యొక్క సారం ఏంటో తెలుసా? మనం సాక్షులుగా ఉండాలి ఈ సొసైటీలో. సాక్షులుగా చంపుతారు, కొడతారు, తరుముతారు, ప్లాన్ వేస్తారు, స్కెచ్ చేసేస్తారు, మన క్యారెక్టర్ డీగ్రేడ్ చేసి మాట్లాడతారు, రకరకాల విషయాలు చేస్తారు. ఏదైనా చేయండి, దీనికి మేమందరం చెప్పండి సాక్షులం, సాక్షులం, సాక్షులం. ఈస్టర్ సండే మెసేజ్ ఏం చెప్పారయ్యా పేతురు గారు అని అడిగితే సాక్షులు. ఈ సమాజానికి మేము సాక్షులు, ఈ సమాజానికి మేము సాక్షులు. అడుగుతున్నాను, భూకంపం వచ్చింది, చీకటి కమ్మింది, మళ్ళీ భూకంపం వచ్చింది, పునరుద్ధానం జరిగింది, భాషలు మాట్లాడుతున్నారు, ఆకాశంలో వింతలు జరుగుతున్నాయి, భూలోకంలో వింతలు జరుగుతున్నాయి, చనిపోయిన వారు తిరిగి లేస్తున్నారు. ఆ మధ్యలో వార్త వినబడుతుంది, ఆయన తిరిగి లేచాడు. దీని అందరికీ చెప్పండి సాక్ష్యం. ఇలా జరిగినప్పుడట ఇందాక మనం చదువుకున్న ఆ మార్కు సువార్త పదహారు అధ్యాయం ఎనిమిదో వచనంలో వారు భయపడినందున ఎవరికి ఏమీ చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. ఏ రెఫరెన్స్ మనం నెరవేర్చకూడదు, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు మొట్టమొదటి వాళ్ళు భయపడినందున పునరుద్ధానం ఎవ్వరికీ చెప్పలేకపోయారట. ఈరోజు భయపడే ఉద్యోగాలకు భయపడుతున్నారు, సంపాదనకు భయపడుతున్నారు, సర్టిఫికేట్లకు భయపడుతున్నారు, చెబితే స్నేహితులు వెళ్ళిపోతారేమని భయపడుతున్నారు, డొంక తిరగరు మాటలు మాట్లాడుతున్నారు. దేనికి భయం? దేనికి భయం? మన కళ్ళ ముందు ఎవరున్నా ఎవరున్నా తీర్పులు ఇచ్చే జడ్జిలున్నా, మన కళ్ళ ముందు రాజులున్నా, ఎవరున్నా చెప్పండి, మనం సాక్ష్యం, బలమైన సాక్ష్యం చెప్పాలి. అందుకే పౌలు గారు అంటున్నారు, పౌలు గారు అంటున్నారు, మేము చూసాం, మేమన్నాం, దీనికి మేము సాక్ష్యం.